Hello everyone, welcome to its Mee sandhyakiranalu channel. ఎలా ఉన్నారు అందరూ? మా పాప పుట్టిన date twenty eighth July twenty twenty five. Twenty sixth July twenty twenty ఫైవ్కి మా మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ అయింది. మా ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ అయిన టూ డేస్కి మా ఇంటి మహాలక్ష్మి నా బంగారు తల్లి పుట్టింది. అమ్మాయి పుడుతుందని నైంటీ నైన్ పర్సెంట్ అనుకున్నాము, అలానే జరిగింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. పాపకి ట్వంటీ ఫస్ట్ డేని ఇంట్లోనే చేసాము. ఇంట్లో ఎలాంటి చిన్న ఫంక్షన్ జరిగినా, ఏదైనా ఫెస్టివల్ జరిగినా ఫొటోస్ దిగడము, వీడియోస్ తీయడము, ఇలా మెమొరీస్ని కలెక్ట్ చేసుకోవడం అని అంటే నాకు చాలా ఇష్టం. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ వీడియోస్ని, ఫొటోస్ని చూస్తే ఆ రోజు ఎలా ఎంజాయ్ చేశానో, ఎంజాయ్ చేసిన హ్యాపీ మూమెంట్స్ అన్నీ గుర్తొస్తాయి. ఇంట్లో ఫంక్షన్ అంటే అందరూ కలిసి తలా ఒక చేయి వేస్తేనే పనులవుతాయి. అలానే నా కజిన్స్ ఫ్లోర్ పైన బంతిపూలతో, రోజ్ పెటల్స్తో welcome decoration చేశారు. నాకు చిన్న కోరిక ఉండే, మేము నలుగురం పుట్టిన ఇయర్స్ అండ్ మా మ్యారేజ్ ఇయర్ని రాసి వాటిపైన నడుస్తూ రావాలని. సో అలానే ఫస్ట్ మా ఆయన birthday year nineteen ninety, next నాది నైన్టీన్ నైంటీ ఫైవ్. మా మ్యారేజ్ ట్వంటీ ట్వంటీలో జరిగింది. మాది కరోనా టైంలో జరిగిన మ్యారేజ్. మా బాబు Ishan birthday year twenty twenty two, లాస్ట్లో మా పాపది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ని రాసి బంతిపూలతో, రోజ్ పెటల్స్తో చిన్న డిజైన్లా వేసి వాటిపైన కేక్ పెట్టాము. బ్యాక్గ్రౌండ్లో ఏమీ కనిపించకుండా ఉండే విధంగా కర్టెన్ వేసాము. ఇంట్లోని ట్వంటీ ఫస్ట్ డేకి ఈ విధంగా చిన్నగా డెకరేషన్ చేసాము.
మా welcome celebrations cake cutting జరిగిన తర్వాత అమ్మ వాళ్ళు కొత్త బట్టలు పెట్టారు. ట్వంటీ ఫస్ట్ డే రోజున అంటే Purudu రోజున అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోస్తారు. నాకు ఓడిబియ్యంని పది కిలోలు పోస్తారు. బియ్యంలో పసుపు ఆయిల్ వేసి ఐదుగురైనా తొమ్మిది మంది అయినా పదకొండు మంది అయినా ముత్తైదులు కలుపుతారు. ఓడిబియ్యం కలిపిన తర్వాత అందులో అన్నీ పదకొండు వచ్చే విధంగా పదకొండు తమలపాకులు, ఎండు ఖర్జూరలు, కుడుకలు, పోకలు, పసుపు కొమ్ములు, రూపాయి కాయిన్స్ పదకొండు, కనుములు పదకొండు, ఇలా అన్నీ పదకొండు వచ్చే విధంగా పెడతారు.
పాపకు Purudu రోజున తలకి ఆయిల్ పెట్టి కాటుకతో బొట్టు పెడతారు. కళ్ళకు కాటుకని, చేతులకు దిష్టి పూసల్ని, మెడలో కక్కుడు పూసని కడతారు. బొట్టుని twenty first day రోజు నుండే స్టార్ట్ చేస్తారు. ఈరోజు పెట్టినామనంటే రోజు మనము పాపకి బొట్టు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా పాపకి రెండు డ్రెస్సులు వేసి రెండు కుల్లలు కడతారు.
ఓడిబియ్యంని ఐదుగురు పోస్తారు. ఓడిబియ్యం పోసిన తర్వాత ఇంట్లో ఉన్న దేవుళ్ళకి ఓడిబియ్యంని చూపిస్తూ దండం పెట్టుకోవాలి.
పాపని ఉయ్యాల్లో వేసి పాట పాడుతూ ఉయ్యాల ఊపిన తర్వాత మన ఇంట్లో ఉన్న దేవుళ్ళకి మన కులదైవంని తలుస్తూ ఇంట్లో పెద్దవాళ్ళు పాప చెవిలో వెంకటేశ్వర స్వామికు, పోచమ్మ, దుర్గమ్మ, బాలమ్మ ఇలా ఎన్ని దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళని తలుస్తూ చెవిలో కూ అని చెప్తూ పాపకి పేరు పెడతారు. ఐదు సార్లు ఇలా మన ఇంట్లో దేవుళ్ళని తలుస్తూ పాప చెవిలో కూ అని చెప్పిన తర్వాత మనకి ఇచ్చిన లెటర్స్ని బట్టి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం దేవుళ్ళ పేర్లను మాత్రమే చెవిలో చెప్పాలి. పాప పుట్టినప్పటి నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు ముట్టుడు ఉన్నట్టు, ట్వంటీ ఫస్ట్ డే అయిపోయిందని అంటే ముట్టుడు పోయినట్టు. ట్వంటీ ఫస్ట్ డే రోజు ఇల్లు ఊడవడము, స్టవ్ వెలిగించడం చేసినట్టయితే తర్వాత మన ఇంట్లో పనులు చేసుకోవచ్చు.
బేబీ పుట్టినప్పటి నుండి ట్వంటీ వన్ డేస్ వరకు ముట్టుడు ఉంటుంది. లెవెన్ డేస్లో లింగాలకు పెడతారు. ఆ రోజున సగం ముట్టుడు పోయినట్టు, ట్వంటీ ఫస్ట్ రోజున అంటే Purudu రోజున మొత్తం ముట్టుడు పోయినట్టు. Purudu రోజున ఇంట్లో బట్టలన్నీ వాష్ చేస్తారు. బాలింతల్ని Purudu అయ్యే వరకు కిచెన్లోకి వెళ్ళనివ్వరు, టెంపుల్స్కి వెళ్ళనివ్వరు. Purudu అయిపోయిన తర్వాత టెంపుల్స్కి వెళ్ళొచ్చు, ఇంట్లో పనులు అన్నీ చేసుకోవచ్చు, కిచెన్లోకి వెళ్ళొచ్చు, వంట చేసుకోవచ్చు. అమ్మమ్మల కాలంలో బావి ఉండేది, నీళ్లు చేదేవాళ్ళు. ట్వంటీ ఫస్ట్ డే రోజున బావికి పూజ చేసి, అంటే బావికి పసుపు కుంకుమ పెట్టి పత్తి గింజలు పెట్టి బావిలో నీళ్లు చేదేవాళ్ళట. ఆ రోజు బావి నీళ్లు చేదిన తర్వాత ముట్టుడు పోతుంది కాబట్టి తర్వాత ఎప్పుడైనా నీళ్లు చేదుకోవచ్చు. ఇప్పుడు బావి లేదు కాబట్టి ట్యాప్కి పసుపు కుంకుమ పెట్టి పత్తి గింజలు పెట్టి బకెట్లో నీళ్లు నింపి బావిలో నీళ్లు చేదినట్టు చెంబుకి దారం కట్టి నీళ్ళని తీసుకొని వేరే బకెట్లో పోయాలి. ఈ విధంగా ట్వంటీ ఫస్ట్ డే రోజున అంటే Purudu రోజున మా ఇంట్లో అంతకుముందు ఫాలో అయిన ఫార్మాలిటీస్ని ఫాలో అయ్యి చేశాము.
మా పాప పేరుని మేము ఇంకా డిసైడ్ చేయలేదు. మా పాపకి ఏం పేరు పెట్టామనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాగా ట్వంటీ ఫస్ట్ డే Purudu చేస్తారు. మేము మా ఇంట్లో ఈ విధంగా పురుడిని చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.